పోదామా?
బీచ్కి పోయారు.
బీచ్కి ఎప్పుడు పడితే అప్పుడు పోతారా? నిన్న పోయిచ్చాం కదా.
అచాంగ్ వేరా.
ఆ?
అచాంగ్ వేరా.
మళ్ళీ పోదామా?
సాల్ట్ బీచ్.
శాండ్ బీచా?
కరు.
ఆ?
Salt beach.
Salt ఉండే బీచ్ పోదామా? అప్పుడు ఏడ పోతావు నాయన ఎండకే? నెక్స్ట్ వీక్ పోదాంలే. ఎస్టర్డేనే కదా పోయిందే. టేస్టీగా ఉన్నాయి వాటరా? బీచ్ వాటరా?
తీసుకే లేవు.
టేస్ట్గా లేవా?
సాల్ట్ వాటర్ అంటే అయ్యే.
సాల్ట్ వాటర్వే?
అయ్యే.
తాగే తాగావా? ఎట తాగావా?
గుండి పోసావు నువ్వు.
నేను గుండుకు పోసానా?
పక్కకు పోయి కదా.
పొట్టకు పోయాలి కదా, గుండుకు పోసుకోవాలి కదా. బీచ్కి పోయినప్పుడు స్విమ్మింగ్ చేయాలి కదా. టోటల్గా మునగాలి బీచ్కి పోయినప్పుడు.
బీచ్కి అయిపోసుకోవద్దు.
ఆ? బీచ్లో ఆయి పోసుకోవద్దా? ఆ, ఇంకేం పోసుకోవాలా?
హాట్ వాటర్.
హాట్ వాటర్ పోసుకోవాలా? బీచ్లో హాట్ వాటర్ ఎవరు తెస్తున్నాయన నీకా? చెప్పు.
హాట్ వాటర్ దగ్గరికి వరం.
హాట్ వాటర్ ఉండే బీచ్కి పోదామా?
అదే.
బీచ్లో కూడా హాట్ వాటర్ ఉంటాయా?
అదే.
కూల్గా ఉన్నాయి వాటర్ నీకు బీచ్లో? ఒరే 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 ఒరే, ఎటు చేద్దాం అయితే? బీచ్లో ఎక్కడ హాట్ వాటర్ ఉండవు నాయనా.
దాయిలో వాటర్ పోయాయి.
డాయిర్లో పోయినాయి వాటరా?
అదే.
చే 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 సేమ్ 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 సేమ్.
చెక్కలు తీయాలి.
చొక్కాలు తీసేయాలా? నెక్స్ట్ టైం షర్ట్ తీసేద్దాంలే. ఎవరు స్విమ్ చేశారు?
దగ్గర పోరం.
ఆ, బీచ్లో పోదాం. స్విమ్మింగ్ ఎవరు చేశారా?
నేను.
నువ్వు ఒక్కడవేనా?
ఆరు దగ్గర పోరం.
ఆ, ఎవరెవరు పట్టుకున్నారు నేను బీచ్లో?
అమ్మ నాన్న.
అమ్మ నాన్న పట్టుకున్నారా? నాన్న ఎట్ట తీసుకుపోయాడు లోపలికి, వాటర్ లోపలికి?
ముక్కులు పోయాయి.
ముక్కులో కూడా పోయాయా?
గున్నుకు వస్తే ముక్కులు పోయాయి.
గుండు మీద పోసుకుంటే ముక్కులో పోయాయా?
అదే.
ఆ, బీచ్లో వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు లోపలికి డుమ్ముక్కను మునిగేయాలి, అప్పుడు లోపలికి వెళ్ళిపోదు. ఓకేనా? నెక్స్ట్ టైం పోయినప్పుడు స్విమ్మింగ్ చేద్దాం బాగా. ఓకేనా? సరే. ఎప్పుడు పోదాం మళ్ళీ బీచ్కే? అప్పుడెప్పుడు? బెంగళూరు పోదాం పా స్కూల్కి.
పోతా అంటే
ఏమే స్కూల్కి పోవు ఇంకా?
బీచ్ పోతా.
బీచ్కే పోతా? ఏమే ఫిష్ చూసా ఎక్కడ బీచ్లో? క్రాబు?
ఉంది.
హార్స్ రైడింగ్ చేసా?
అసలు నేను చేయలే.
చెయ్యలే. ఎక్కడంటివే?
ఇంత కాళ్ళు వాటర్ పోసాను అమ్మాయి.
అవునా?
ఎండ కార.
అవునా? ఐస్ క్రీమ్ తిన్నావా బీచ్లో?
అవును, ఇంట్లో చూస్తూ లేరు ఉంది.
ఏమే? ఏ తింటివే, సాల్టీగా ఉందని వద్దన్నావు.
బీచ్లో జ్యూస్ కావాలి,
బీచ్లో జ్యూస్ కావాలా? ఎట్లా కూర్చొని తాగుతారు బీచ్లో జ్యూసా?
వాటర్ తీసుకురా.
వాటర్ తెచ్చుకుందాం రా. ఇప్పుడు బీచ్లో జ్యూస్ ఎట్లా తాగుతారు కూర్చొని? టోపీ పెట్టుకొని,
స్ట్రా పెట్టుకోవాలి,
స్ట్రా పెట్టుకోవాలి, లెమన్ వేసి,
లెమన్ వేసి, లెమన్
కోకోనట్ లెమన్ వేసుకొని
అన్నీ వేసుకోవద్దు
బీచ్లో పండుకొని స్ట్రా వేసుకొని లెమన్ పెట్టుకొని,
కదా.
నాయనో మామూలుగా లేదు అసలు.
బీచ్లో స్విమ్మింగ్ చేయాలి. ఇప్పుడు జ్యూస్ కావాలి,
ఫస్ట్ స్విమ్మింగ్ చేయాలి, తర్వాత వచ్చి జ్యూస్ తాగాలా?
వాటర్
సరే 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 అయితే అదిగో టిఫిన్ అంట, పోయేసిరా పో పో.
ముద్దు
టిఫిన్ తింటే పోదాం బీచ్కి పోయి.
అయితే దగ్గర గుంతా.
సరే మళ్ళీ కొడుతులే నన్ను, పో పో.